ఇలా మ్యూజిక్ వీడియో వేయాలా వద్దా కామెంట్ చేయండి. చేస్తానే ఉండా, పోతానే ఉండా, తిరుగుతానే ఉండా, చేస్తానే ఉండా. కొంచెం లైక్ చేసి Support చేయండి అబ్బా. ఓకే, అయితే మనము Budget Bikes అయితే వచ్చాము. బడ్జెట్ బైక్స్లో Budget Bikes అయితే ఉంటాయి. మీకు మినిమం 10,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. 10,000 నుంచి 15,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. 1,00,000 రూపాయలు ఉన్న బండికి. 1,00,000 పైన ఉందనుకోండి మీకు 25, 30, 35, 40,000 అట్లా మీకు బండి ప్రైజ్ని బట్టి డౌన్ పేమెంట్ అయితే పెరిగిపోతూ ఉంటుంది అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
MT-15 on అయింది. సూపర్ ఉంది బండి, సూపర్ ఉంది. చూడండి, భలే ఉంది. 14,000 తిరిగింది. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము Budget Bikes అయితే వచ్చాము. బడ్జెట్ బైక్స్లో Budget Bikes అయితే ఉంటాయి. లో బడ్జెట్ కావాలా, హై బడ్జెట్ కావాలా, మిడ్ రేంజ్లో కావాలా, ఏ బడ్జెట్ కావాలన్నా కూడా బడ్జెట్ బైక్స్లో Budget Bikes అయితే దొరికిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్లోని, కొంచెం పైకి పెట్టరా, హైదరాబాద్లోని మరి నెత్తి పైకి కదరా మిడ్ రేంజ్లో, అంతే. సో హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది, musapet అని కూడా అంటారు. సో ఇది వచ్చేసి pillar number A892, 892 ఈ పిల్లర్ నెంబర్ దగ్గర అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి అదనమాట, అది పిల్లర్ నెంబరు. ఇది వచ్చేసి మీకు ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల ప్రైజులు చూసేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోని హైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో మీకోసం అయితే వీడియోలు కష్టపడి చేస్తానే ఉండా, పోతానే ఉండా, తిరుగుతానే ఉండా, చేస్తానే ఉండా. కొంచెం లైక్ చేసి Support చేయండి అబ్బా, ఓకేనా? సో ఇంకోటి, మ్యూజిక్ వీడియో వేయాలా వద్దా? ఇంట్రోలో మ్యూజిక్ వీడియో వస్తుంది కదా, మ్యూజిక్ వీడియో ఎందుకు వేస్తానంటే ఈ షాప్లో ఎన్ని బండ్లు ఉన్నాయి అంటే వీడియో మొత్తం చూడలేరు అన్నమాట. కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు, లేకుంటే అక్కడక్కడ చూస్తూ ఉంటారు. అందుకని ఫస్ట్ మ్యూజిక్ వీడియో ఎందుకు వేస్తానంటే మ్యూజిక్ ఎన్ని బండ్లు ఉన్నాయి ఈ షాప్లో అది ఒక నిమిషంలో బండ్లన్నీ చూపించచ్చు, 1.5 నిమిషంలో. సో అప్పుడు మీకు ఏమవుతుందంటే ఓ పలానా దగ్గర ఉంది ఆ బండి సో అని అక్కడికి స్కిప్ చేసుకొని అక్కడికి ఇట్లా ముందు తీసుకెళ్ళి ఆడ చూస్తారనమాట. అట్లా లేదంటే ఇన్ని బండ్లు ఉన్నాయి, పలానా పలానా బండ్లు ఉన్నాయి అనేది తెలుస్తుంది కాబట్టి నేను అట్లా మ్యూజిక్ వీడియో వేస్తా. దానివల్ల మీకు 1-2 నిమిషాలు అయితే 1-1.5 నిమిషం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. సో ఒకవేళ మ్యూజిక్ వీడియో వేయాలా వద్దా కామెంట్ చేయండి. వేయాలంటే మ్యూజిక్ వీడియో కావాలని, వద్దు అంటే మ్యూజిక్ వీడియో వద్దు అని కామెంట్ చేయండి, ఓకేనా. సో తర్వాత మీకేంటంటే ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి. సో ఈ లాస్ట్ వీడియోలో ఈ బండ్లు కూడా చెప్పాను, బట్ మీకు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎంటీలు డ్యూక్లు అయితే ఉన్నాయి. సో ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది మీకు మన ఛానల్ తరపు నుంచి వస్తే. అంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసాను అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా RAVIPRAKASH LIFESTYLE అయినా రైడర్ రవిప్రకాష్ అయినా ఏదైనా కూడా మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5,000, 10,000, 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది, డిపెండ్స్ ఆన్ బండి ప్రైజు. సో చూసుకోండి, ఇక్కడ మీకు మినిమం 10,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. 10,000 నుంచి 15,000, 20,000 డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. 1,00,000 రూపాయలు ఉన్న బండికి. 1,00,000 పైన ఉందనుకోండి మీకు 25, 30, 35, 40,000 అట్లా మీకు బండి ప్రైజ్ని బట్టి డౌన్ పేమెంట్ అయితే పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అండ్ మీకు ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే సిబిల్ స్కోరు 700 ప్లస్ ఉందనుకోండి మీకు డౌన్ పేమెంట్ నార్మల్గా వచ్చేదానికంటే కూడా తక్కువ వస్తుంది అనమాట. ఎందుకంటే మీ సిబిల్ స్కోర్ బాగుంది అందుకని. సో రండి, ఇక్కడ చూస్తే మీకు MT-15 ఉంది. ఇది వచ్చేసి మీకు 2023 మోడల్, 2023 మోడల్, 14,000 దీన్ని 1,69,000, 1,69,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ డ్యూక్ ఉంది 125cc. ఇది వచ్చేసి మీకు 23 మోడల్, 23,000 తిరిగింది, 1,59,000, 1,59,000కి 2023 మోడల్ డ్యూక్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు 200, డ్యూక్ 200 గ్యాప్లో వెళ్ళు, డ్యూక్ 200 ఇది 2020 చూడు, 2023 మోడలు, 12,000 తిరిగింది, 1,89,000 చెప్తున్నారు, 1,89,000 చెప్తున్నారు డ్యూక్ 200. ఆ తర్వాత మీకు సేమ్ ప్రైజు, అది కూడా మీకు 23 మోడలే, 2023 మోడలు, 1,89,000, 1,89,000కి. ఆ తర్వాత మీకు 2021 మోడల్ అయితే ఉంది, 19,000 తిరిగింది. బండి చూపెట్టరా, 19,000 అయితే తిరిగిందనమాట. సో ఇది వచ్చేసి 1,39,000, 1,39,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది డ్యూకు. సో చూసుకోండి, ఈ విధంగా అయితే బండ్లు అయితే మంచి మంచి ప్రైజ్లో మంచి మంచి కండిషన్లో వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. సో ఆ తర్వాత మీకేంటంటే ఇక్కడ ప్రతి బండి పైన మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. లోపల చాలా బండ్లు ఉన్నాయి, రండి చూసేద్దాం. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేశారని అనుకుంటున్నాను, చేయకపోతే చేసేయండి. ఇక్కడ చూస్తే మీకు స్కూటీస్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి, మైలేజ్లో చాలా అయితే ఉన్నాయి. సో అన్ని బండ్ల ప్రైస్ కనుక్కుందాం. మినిమం వీటన్నిటికీ కూడా మీకు 10-15 వేలు డౌన్ పేమెంట్ కడితే మ్యాక్సిమం ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇది 23 మోడలు, 2023 మోడలు, 93,000, 93,000.
8,200 తిరిగింది. ఇది వచ్చేసి 24 మోడల్, 2024 మోడల్, 18,000 తిరిగింది, 97,000, 97,000కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా 1 2 3 4 4 బండ్లు కూడా యాక్టివా 125 cc అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి 23 మోడలు, 2023 మోడలు, 8,352 కిలోమీటర్స్, 8,352 కిలోమీటర్లు, 92,000 చెప్తున్నారు 92,000కి. ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు 2024 మోడల్, 2024 మోడలు, 9,300 అయితే తిరిగింది, 97,000 చెప్తున్నారు, 97,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి 23 మోడల్ యాక్టివా 2023 మోడలు, 82,000, 82,000కి 89,000 చెప్తున్నారు, 89,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది 2023 మోడల్ యాక్టివా 23 మోడలు, 6,800 తిరిగింది. బండ్లన్నీ చాలా తక్కువ తక్కువ తిరిగిన బండ్లు అయితే ఉండేవి, చాలా అంటే 10,000 లోపలనే తిరిగిన బండ్లు అయితే ఉండేవి ఆల్మోస్ట్, అంటే మీకు same like brand new condition. So 89,000 చెప్తున్నారు, 89,000కి యాక్టివా 23 మోడలు. సో ఇది వచ్చేసి డియో 23 మోడల్, 6,087 కిలోమీటర్స్, అంటే 2023 మోడల్ డియో 6,087 కిలోమీటర్లు అయితే తిరిగింది, 89,000, 89,000కి అందుబాటులో ఉంది డియో. సో ఇది వచ్చేసి మీకు ఎంటార్క్ చాలా ఉండే వెళ్ళిపోయినాయి. సో ఇది వచ్చేసి మీకు 98,000 చెప్తున్నారు, 24 మోడలు, 10,000 తిరిగింది, 98,000కి 10,700 కిలోమీటర్స్ అయితే డ్రివెన్, 24 మోడలు. చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి, అన్ని కండిషన్ బాగున్నాయి, మంచి బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. సో చూసుకొని వచ్చేసేయండి. సో ప్రతి బండి పైన డిస్కౌంట్ ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, స్ప్లెండర్ ప్లస్ ఇది మీకు i3S అనమాట, 24 మోడల్ అనుకుంటా, 2024 మోడలు, 89,000 చెప్తున్నారు, 89,000కి. ఇది 14,377 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట స్ప్లెండర్ ప్లస్. ఇంకోటి ఉంది స్ప్లెండర్ ప్లస్, ఇంకోటి కూడా ఉంది. సో ఇది కూడా మీకు i3S వర్షనే, టైర్లు గీర్లు బాగానే ఉన్నాయి, బాడీ కండిషన్ నీట్గా ఉంది. 23 మోడల్ ఇది, 83,000, 83,000కి వెహికల్ అందుబాటులో ఉంది స్ప్లెండర్ ప్లస్ అదనమాట, 38,000 తిరిగింది. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే షైను బాగా ఉంది నీట్గా, 23 మోడల్, 2023 మోడలు, 29,344 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇదంతా ఫోకస్ చేయలేదు అదనమాట. సో ఇది మీకు 89,000, 89,000కి షైన్ అయితే అందుబాటులో ఉంది. చాలా గుడ్ కండిషన్గా అనిపిస్తుంది, నీట్గా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. ఇది చూడండి, చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. ఆ తర్వాత మీకు రైడర్ 24 మోడలు 11,200 తిరిగింది. 11,200 kilometers driven, 97,000, 97,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో వెహికల్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. బండి బాగుంది, నీట్ కండిషన్లో ఉంది, చూసుకోండి. ఒకవేళ నచ్చితే వచ్చేసేయండి. ఇది చూస్తే ఇది చూడండి, ఇది 79,000, 79,000కి 23 మోడలు, 16,000 తిరిగింది. స్టార్ సిటీ ప్లస్ ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్ బండ్లన్నీ కూడా. ప్రతి బండి పైన ఫిక్స్డ్ కాదు, ప్రైజ్లు నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. బండ్లు అయితే నీట్గా ఉన్నాయి. సో బండ్లు డైలీ చాలామంది అయితే వస్తూ ఉండరు, చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. బండి నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. మరి కొనుక్కునేటప్పుడు మన ఛానల్ డిస్కౌంట్ కూడా అడగండి, ఎందుకంటే రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ప్రతి బండి పైన మీకు 5 నుంచి 10,000, 12,000, 10-12,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే బడ్జెట్ బైక్స్లో కూడా దొరుకుతుంది అనమాట. మన ఛానల్ తరపు నుంచి డిస్కౌంట్ చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో బండ్లన్నీ కూడా నీట్ కండిషన్లోనే కనిపిస్తున్నాయి. సో ఇది గైస్ ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఆ తర్వాత మీకు ఏంటంటే ఏదో చెప్పాలనుకుంటున్నా మర్చిపోతున్నా, ఓకేనా. ఇంటర్వ్యూ వీడియో లేకపోతే మీకు ఒక 2 నిమిషాలు అయితే తగ్గుతుంది. బట్ నాకు కూడా అదంతా శ్రమనే, నాకు కూడా ప్రయాస తగ్గిపోతుంది కదా, వీడియోలు కూడా తొందర తొందరగా అప్లోడ్ చేయొచ్చు, ఏమంటారు? మీకు 10, 12, 8 నిమిషాల నుంచి 12 నిమిషాల మధ్యలో ఉండే విధంగా అయితే వీడియోలు చూసుకుంటూ ఉన్నాను. సో మీకు ఈ విషయం మీద మీరేమనుకుంటారు? మీకు కూడా నా మాటకు ఒపీనియన్ మీరు కూడా ఓకే అనిపిస్తే తప్పకుండా హైక్ చేయండి, ఓకేనా. వీడియోని లైక్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, చూసుకొని వచ్చేసేయండి. ఇది Budget Bikes, Kukatpally Y junction దగ్గర, musapet అని కూడా అంటారు. 892 పిల్లర్ నెంబరు Hyderabad లో. అది కొట్టండి, మీకు డైరెక్ట్ ఈ పిల్లర్ దగ్గరకు వస్తే మీకు ఎదురుగానే కనిపిస్తుంది అనమాట, టైంగానే, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? సో మరొకసారి మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. రైట్ చేసి soon, bye bye, thank you, thank you.
గుప్పు మంది గుండెలోనా.